ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో అనుదినము నూతనంగా మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవింపబడడానికి ప్రభు ఇచ్చిన కృపలో ఈరోజు వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఎవరు తరమకుండానే దుష్టుడు పారిపోతాడు, నీతిమంతులు సింహం వలనే మరి ధైర్యముగా ఈ లోకములో సువార్తను అందించటముటో కానీ, అనేక మంది మధ్యలో సాక్ష్యమునటుడు కానీ, మరి ఆ ప్రభు నామములో చెప్పటానికి ధైర్యముగా, పాపము చేసిన వాడు ధైర్యముగా దేవుని వాక్యము చెప్పటానికి కానీ సాక్ష్యం చెప్పటానికి కానీ, అతనిలో శరీరములో పాపముంటగా అతన్ని ప్రభును ధ్యానించలేడు, ధైర్యముగా నిలబడలేడు కదా. అయితే ఈరోజు మన ప్రభు అయిన యేసయ్య మరి సింహము ఏ విధంగా ధైర్యంగా ఉంటున్నదో ప్రతి బోధకుడు కావచ్చు, ప్రతి విశ్వాసి కావచ్చు, అదే లెక్కలో నువ్వు ధైర్యముగా ఉండమంటున్నాడు. ఎందుకంటే క్రీస్తులో నువ్వు తీయబడి ఉన్నావు, క్రీస్తును గుర్తెరిగి ఉన్నావు, క్రీస్తు యొక్క శ్రమలలో నువ్వు కూడా పాలు పొందుతున్నట్లయితే నువ్వు క్రీస్తులాగానే సేవ అనేది ఉంటుందని చెప్తున్నాడు. నువ్వు క్రీస్తులాగానే మరి సంఘంలో ఒక విశ్వాసిగా జీవించగలవు. కాబట్టి మరి సింహము అనగా అనేకమైన ప్రాణులు అంటికంటే కూడా ధైర్యము గలది సింహమే. అది గద్దింపుకు అనేక ప్రాణులు ఉనికిపోతాయి. ఈ లోకములో దుష్టుడు కూడా మనము గద్దించి ఆయన నామములో మన వాక్యము బోధిస్తున్నప్పుడు అనేక మంది దుష్టాత్మలు కూడా పారిపోను కదా. అది చెప్పకుండానే పారిపోతాడని మన ప్రభు అయిన యేసయ్య ఈరోజు సెలవిస్తున్నాడు. అదేవిధంగా అపోస్తులైన పౌలు గారు కూడా మరి యెరూషలేములో దేవుని గురించి సాక్ష్యం చెప్పుతుండగా దేవుడైన యేసయ్య అతని దగ్గరికి వచ్చి పౌలు దగ్గర, నువ్వు ఏ విధంగా అయితే యెరూషలేములో సాక్షిగా నిలిచి ఉన్నావో అదే సాక్ష్యము రోమ ప్రాంతములకు వెళ్ళి మీరు సాక్ష్యము చెప్పమని మళ్ళీ అక్కడ కూడా పౌలుతో హెచ్చరిక చేసినాడు. కాబట్టి ఎందుకంటే రోమా ప్రభుత్వం వారు యేసుక్రీస్తుని బంధించి యేసుక్రీస్తు దేవుడు కాదని వారు నమ్మటం లేదు, అవమానపరిచినారు, క్రైస్తవులు అవమానపరిచేవారు. మరి నిజమైన దేవుడని యేసయ్యని చెప్పి ఏ విధంగా అయితే మరి పౌలు గారు సాక్ష్యం చెప్పినాడో ఆ సాక్ష్యం కూడా నువ్వు అక్కడ కూడా చెప్పమని చెప్పినాడు కదా. అందుకని ఈరోజు నువ్వు నేను కూడా ఈ లోకంలో సువార్త చేస్తుండగా సువార్తలో మనము ధైర్యంగా ఉండాలి. ఎందుకు ధైర్యంగా ఉండాలంటే అతనిలో మనము తీయబడిన వారము, ఆయన నుంచి మనం కడగబడిన వారము, ఆయన నుంచి మనం నీతిమంతులుగా అయిన వారము, ఆయన నుంచి మనం రక్షింపబడిన కాబట్టి ఆ రక్షణ బట్టి ఈరోజు నువ్వు నేను కూడా నీతిమంతుడిగా ప్రభునామంలో కనిపించాలి. లోకానికి కనిపించినా కనిపించకపోయినా కూడా చూచుచున్న దేవుడిలో మనం ఎవరు ఉండాలి? ధైర్యంగా ఉండాలి, నిబ్బరంగా ఉండమన్నాడు. దేవుడైన యేసయ్య చెప్తున్నది నేను వచ్చేంతనగా నిబ్బరంగా ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. కాబట్టి అదేవిధంగా సహోదరులారా, థెస్సలొనీకకు రాసిన పత్రికలో మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచ్చినట్టున్నాడు, సహోదరులారా మేము మీకు బోధించినది నడుచుకునుడని వారికి బుద్ధి చెప్పినది ధైర్యమును, చెడిపోయిన వారిని గురించి ధైర్యపరచడి, బలహీనుల గురించి వారికి సమాధానం చెప్పి, లోకములు ఎవరైతే చెడిపోయి ఉన్నారో చెడిపోయిన వారు ధైర్యం పోయి ఉంటారు, పాపము చేసిన వారు ధైర్యం కూలిపోయి ఉంటారు. వారికి మీరు కూడా సువార్త చేసి వారిని ధైర్యపుచ్చము, వారిని నిబ్బరపుచ్చమని ఇక్కడ కూడా మనకు సువార్తలు తెలియపరుచున్నాడు. ఈ లోకములో మనము ప్రతి ఒక్కరిని ధైర్యపరచాలి. ధైర్యపరచాలంటే ఎవరిని ధైర్యపరచాలి? నీతిమంతులన్నట్టు వారిని సింహం వల్ల ధైర్యము ఉంటాడని అక్కడ చెప్పినప్పుడు, మరి ఈరోజు నువ్వు నేను కూడా ఎక్కడైతే బుద్ధి వీనులుగా, మరి బలహీనులుగా, దేవుని బలము లేక, దేవుని శక్తి లేక, ఆయన నామమును ధ్యానించలేక, ఆయనను నిలుచుకోలేక బలహీనమైన బుద్ధిహీనుల దగ్గరికి వెళ్ళి వారు చెడిపోయి ఉంటే వారిని ధైర్యపరిచి నిబ్బరపరచమని అపోస్తలుడైన పౌలు గారికి ఏ విధంగా చెప్పి ఉన్నాడో అదే విధంగా ఈరోజు నీకు నాకు కూడా మన ప్రభు అయిన యేసయ్య వాక్యం ద్వారా తెలియపరుచున్నాడు. ఈరోజు ఎంతో మంది ఎన్నో సంవత్సరాల నుంచి మరి రోగములో కూలిపోతున్నావా, రోగములో పడి పైకి లేయలేకుంటున్నావా, ఇంతేనన్నా పరిస్థితి అని ఔధైర్యం పడి అంటున్నావా? వారికి నిబ్బరపరచండి, ధైర్యం ఇచ్చండి. మన నజరేయుడు యేసుక్రీస్తులో సమస్తము రోగులు లయమైపోతాయని దుష్టుడు చెప్పకుండా పారిపోయినాడని చెప్పినట్టుగా నువ్వు అక్కడ సామెతల గ్రంథం విన్నావు కదా. అయితే ఈరోజు నువ్వు ఎందుకు ధైర్యంగా లేకపోతున్నావు? నీలో బలహీనత ఉన్నది కాబట్టి ఆ బలహీనతను నీ శరీరంలో ఉన్నట్టు ప్రతి పాపమును తుడిచివేసుకున్నట్లయితే నీలో ధైర్యం కలుగుతుంది. నీ నాలికతో దేవుని స్తుతిస్తున్నావు కదా, సత్యముతో వాక్యాన్ని ధ్యానిస్తున్నావు కదా, నీలో ఏముండాలి? దేవుని యొక్క ధైర్యం, దేవుని యొక్క శక్తి, బలాన్ని పొందుకొని ఉండాలని ప్రభు మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇంకొక మాట కూడా మనకు అంటున్నాడు, మరి నరమానవుడు ఏ మాత్రం నిన్ను ఏమి చేయలేడు కదా, ధైర్యముగుండు. ఈ లోక సంబంధమైన మనుషుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను ఏమన్నా అన్నా కూడా వాడు నిన్ను ఏమి చేయగలడు? నువ్వు నరమానుడికి నువ్వు భయపడకూడదు, కానీ నీ ఆత్మను నశించకుండా ఆయన చిత్తములో ఆయన రాజ్యములో ఉండటానికి నీ శరీరంలో ఏ బలహీనత లేకుండా ఆత్మను సిద్ధపరచుకున్నట్టయితే ఈ లోకంలో నరమానుడు నేను ఏమి చేయగలడని వాక్యము చెలవిస్తున్నారు. శరీరం గురించి ఆలోచన చేయగాకు, ఈ లోక సంబంధమైన ఆస్తులు అంత ఆలోచన చేయగాకు, పాపము నుంచి విడుదల పొందుకో. ఎందుకంటే ఈ లోక సంబంధమైన మనుషుడు మాట్లాడే ప్రతి మాట కూడా నిన్ను ఏమి కూడా అవధానపరచలేదు. ఎందుకంటే నజరేయుడు యేసయ్య పౌలు గారికి ఇచ్చిన సాక్ష్యం ఎట్లున్నదో, పౌలు గారు నజరేయుడు యేసయ్యని గురించి యెరూషలేములోను అదేవిధంగా రోమాలోను చెప్పిన మాటలను బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సాక్షిగా నిలిచాలని, ప్రభును ఘనపరచాలని, మన కుటుంబంలో ఆశీర్వదింపబడాలని, దీవించాలంటే ప్రభు నామములో నువ్వు నేను కూడా ఆయన నామానికి ప్రార్థన చేసి ధైర్యంగా నిబ్బరంగా ఉండే బిడ్డలుగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృప జీవగల తండ్రి, సాతానుడు తండ్రి, దుష్టుడు నా ప్రభువ చెప్పకుండా పారిపోను గనుక మరి సింహము పిల్లల వల్ల నీతిమంతులు ఉంటారని మీరు చెప్పిన మాట ప్రకారం ఈరోజు ప్రతి బిడ్డలు కూడా తండ్రి సింహములాగా నా ప్రభువ మీ నామములో మీ చిత్తములో ఉండటానికి సహాయం దయచేస్తామని నజరేతు క్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.